హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చేయబోతున్నానండి. డైలీ ఏం కర్రీస్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? మరి అయితే ఇలా చేసి చూడండి. వంకాయ కార పులుసు రైస్లోకైనా రాగి సంగటిలోకైనా అద్భుతంగా ఉంటుందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? మరి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఓ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి తీసుకొని కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. చక్కగా ఈ మిశ్రమం మొత్తం వేపుకుందామండి. చాలా సింపుల్ వేలో చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే రైస్లోకి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది డైలీ ఏం కర్రీస్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా వంకాయ కార పులుసు చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలిగిపెట్టుకుందామండి. మనకి ఉల్లిపాయ అనేది కాస్త వేగింది అనుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం వెల్లుల్లి ఆయిల్లో యాడ్ చేసాం కదండి, అల్లం పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2-3 పెద్ద సైజు బాగా పండిన టమోటాలు మిక్సీ పట్టేసుకుని ఆ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకుందామండి. మీరు టమోటాలు ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనకి టమోటాలు ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసి యాడ్ చేసుకోవటం వల్ల గ్రేవీ అనేది చిక్కగా టేస్టీగా ఉంటుందండి. మీకు టమోటా ముక్కలు యాడ్ చేసుకోవటం ఇష్టమైతే అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా టమోటా పేస్టు మగ్గుతున్నప్పుడు ఇందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. నేను ముందుగానే వంకాయ ముక్కలు కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయ ముక్కలు మీకు సన్నగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్గా. నాకు ఈ మోడల్లో నచ్చుతుంది కాబట్టి నేను పొడవుగా నిలువుగా కట్ చేసుకున్నానండి. మరి ఈ వంకాయ ముక్కలు మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు చక్కగా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోండి. వంకాయ ముక్క సాఫ్ట్గా వచ్చేయాలండి. చక్కగా ఇలా మగ్గిన తర్వాత ఇందులో మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలిపి పెట్టేసుకుందామండి.
చూడండి, ఇలా చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. ఇప్పుడు చక్కగా ఇందులోకి జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని చక్కగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి బాగా కలుపుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చింతపండు యాడ్ చేస్తున్నాం కదా అని మరీ ఎక్కువగా యాడ్ చేయకండి. పులుపు ఎక్కువ ఉన్నా కూడా ఈ కర్రీ అంత రుచించదండి. పులుపు అనేది లిమిట్గా ఉన్నప్పుడే మనకి వంకాయ కార పులుసు మంచి రుచి వస్తుందండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుందండి. ఖచ్చితంగా వంకాయ కార పులుసు ప్రిపేర్ చేసుకోవాలంటే చింతపండు మాత్రం చాలా తక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసామంటే టేస్టీ టేస్టీ వంకాయ కార పులుసు రెడీ అయిపోయిందండి. వీడియో చూస్తున్నారు కదా, చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా అదే తీరులో ఉంటుందండి. మీరు రైస్లోకి అయినా తినండి, లేదా రాగి సంగటి ముద్దైనా సూపర్గా ఉంటుందండి. మరి ఈ వంకాయ కార పులుసు మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసేయండి. Thank you for watching.